హలో అండి, ఒక్కసారి అయితే గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూడండి. మనం ఒకసారి ఈ నిల్వ పచ్చడి చేసి పెట్టుకున్నామంటే 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మనమైతే ఫ్రెష్గా ఉన్న గోంగూరను తీసుకోవాలి. నేనైతే ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. మంచిగా కాడలు ఏమీ లేకుండా ఆకులన్నీ తెంపేసుకొని ఒక 2-3 సార్లు నీళ్ళతో కడిగేసి నీళ్ళన్నీ పోయే వరకు స్టెయినర్లో అలాగే పెట్టేసుకొని ఆ తర్వాత మంచిగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అలాగే స్టవ్ పైన కడాయి పెట్టి జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ 1.5 స్పూన్ వేయించేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే కడాయి స్టవ్ పైన పెట్టి ఒక 100 గ్రామ్స్ ఎండుమిర్చి కొంచెం ఆయిల్ వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. బాగా మాడిపోవద్దు, బాగా మాడిపోతే చేదొస్తుంది పచ్చడి. అలాగే ఇవి ఎండుమిర్చి బాగా ఏగిపోయినాయి కదా, ఇప్పుడు అవైతే మిక్సీ జార్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ అదే కడాయి స్టవ్ పైన పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి మనం కడిగి ఆరబెట్టుకున్న గోంగూరని కొంచెం చింతపండును వేసి గంటెతో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా నలుపుతూ మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా నలపడం మా వల్ల కాదు అనుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత బరకగా మిక్సీ పట్టేసుకోవచ్చు. గోంగూర అంతా దగ్గర పడిన తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ వేసి మంచిగా మళ్ళీ ఒకసారి నలుపుతూ ఉడికించుకోవాలి. గోంగూర ఉడికిన తర్వాత ఆయిల్ వేయటం వల్ల ఏమన్నా తడి లాంటిది ఏమన్నా ఉన్నా పోతుంది, పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మనకు గోంగూర ఉడికిపోయింది. పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన పోపు కోసం కడాయి పెట్టేసుకొని పోపుకు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని కరివేపాకులో తడి మొత్తం పోయేంత వరకు మంచిగా పోపును వేయించుకోవాలి. కరివేపాకులో తడి ఏమన్నా ఉంటే పచ్చడి పాడైపోతుంది. పోపు బాగా వేగిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న గోంగూరను కూడా పోపులో వేసేసి ఒక 2-3 నిమిషాలు మంట లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ గోంగూరను మంచిగా ఫ్రై చేసుకోవాలి, తడంతా పోయే విధంగా. గోంగూరలో ఏమన్నా తడి ఉండేది ఉంటే ఇప్పుడైతే మొత్తం పూర్తిగా పోతుంది. ఇలా చేయటం వల్ల ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా మిర్చి పొడి, ఆ పొడి అంతా పోపు చల్లారిన తర్వాత వేసేసుకొని మంచిగా కలిపేసి పూర్తిగా చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు అయితే పాడవకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. గోంగూర తినటం వల్ల పిల్లలకి పెద్దలకి హెల్త్కి అయితే చాలా మంచిది. ముందుగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.